గుంటూరు జిల్లా మంగళగిరిలో ఎమ్మెల్యే తీరుపై సర్వత్రా ఆరోపణలు, విమర్శలు వెళ్ళగక్కుతున్నారు. మంగళగిరి తాడేపల్లి నగరపాలక వైసీపీ అధ్యక్షుడు దొంతిరెడ్డి వేమారెడ్డి విమర్శలు చేశారు. తాజాగా గుంటూరు జిల్లా వైసీపీ అధికార ప్రతినిధి పచ్చల శ్యామ్ తనదైన శైలిలో ప్రశ్నల వర్షం గుప్పించారు. అభివృద్ధి ఆళ్ల రామకృష్ణారెడ్డి మాత్రమే చేయలేదని, గతంలో అనేక మంది అభివృద్ధి పదంలో నడిపించారని, ఇప్పుడు మాత్రమే అభివృద్ధి అనటం హాస్యాస్పదంగా ఉందన్నారు. చంద్రబాబు, రేవంత్ల మీదే కాదని ఎమ్మెల్యే ఆర్కే కూడా తన సచ్చీలత నిరూపించుకోవాలన్నారు.
బై ఎలక్షన్ గెలుపులో అతని పాత్ర ఉంది. ఆ బై ఎలక్షన్ నీకెంత పేరు తీసుకొచ్చిందో తెలుసు కదా. ఆ కష్టమంతా మంగళగిరి నియోజకవర్గ నాయకులది, కార్యకర్తలది. ఈ రోజున అలానే మంగళగిరి నియోజకవర్గంలో మా పద్మశాలి సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళ గోలి కస్తూరి అనే ఆ మహిళ ఎంత కష్టపడిందో నాకు తెలుసు, నేను చూశాను. గడప గడపకి వైఎస్ఆర్ అని కానీ, గడప గడప మన ప్రభుత్వం విషయంలో కానీ, పార్టీ వ్యవహారాల్లో మీరు ఎక్కిన మెట్టు ఎక్కి, మీరు దిగిన మెట్టు దిగి ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఆవిడ ఎన్ని నాళ్ళు కష్టపడిందో మాకు తెలుసు. ఆవిడని చివరికి వాళ్ళ ఇంటి వరకు వాళ్ళ ఇల్లును పడేయించేవే, ఏదో రెంట్లు కట్టుకొని రెంట్ల మీద బతికే మనిషి. ఇప్పుడు అప్పుడు అందరూ ఈ పద్మశాలీలు బీసీలు నీకు గుర్తు రాలేదా? ఆవిడ చివరికి లక్ష్మీనరసింహ టెంపుల్లో ఒక మెంబర్షిప్ ఇచ్చావు. ఆ నెంబర్గా ఇస్తే ఇప్పుడు పనిచేసే ఈవో తన ఆధిపత్య కుల అహంకారంతో ఆవిడ ఒకరోజు ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు. ఆ సమస్యను చెప్పడానికి ఇన్ని నాళ్ళు మీ దగ్గరకు వచ్చింది. ఒక్కరోజన్నా ఆమె మొర ఆలకించావా? ఒక్కరోజన్నా ఆమె ఏం చెప్తుంది, ఆమె సమస్య ఏమిటని ఏమన్నా గమనించావా? ఇంతమంది పద్మశాలీలు. అలానే.